మీరు ఒక పాట పాడండి నా కోసం. మా మా వాళ్ళు వింటారు అందరూ.
ఒక పాట.
ఏం పాట?
యేసయ్య పాట పాడండి, దేవుడి పాట మంచిది. ఆ, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పారిపోయిద్ది. పాడండి. తిన్న తర్వాత పాడండి, తినేటప్పుడు పాడకండి. వామ్మో లేనిపోయింది ఎందుకు మీరు.
ఏం పర్లేదు, ఇలా ముద్ద ఆపేసి అంటారు.
అయిపోయింది అయిపోయింది.
ఆ, తినేసి పాడండి.
ఓకే, తెలంగాణ అనుకుంటా, లాంగ్వేజ్ మామూలుగా ఉండదు.
బిర్యానీ కూడా.
అది
బిర్యానీ తింటాను రా.
తెలంగాణ భయ్యా నువ్వు?
ఆ,
అందుకే మంచిగా వస్తుంది లాంగ్వేజ్.
బాగుందా?
అబ్బో,
మంచిగా ఉందా?
రోజు చూస్తా తెలుసా యూట్యూబ్ బడేలు రానిది.
మీరు తెలంగాణ వాళ్ళు మంచోళ్ళా? తెలంగాణ వాయిస్ అమ్మ, ఆంధ్ర వాయిస్ కూడా బాగానే వస్తుంది.
చూస్తుర్రా వీడియోలు చూస్తుర్రా?
అదే మీరు కొన్ని దాంట్లో కనకం అని పెడతారు, కొన్ని దాంట్లో బడేలు రాని అని పెడతారు కదా, చూస్తారు రోజు, ప్రతిరోజు మీ వీడియో చూడడం, నేను పడుకోను నైట్.
మీరు బడేలని వీలు పెట్టరండి.
ఆహా, కనకం కనకం అని పిలుస్తా నేను.
అదే అదే చూస్తా.
ఉమ్, ఉమ్. లైకులు కొట్టండి కొంచెం.
అమ్మమ్మ చూపించు, అమ్మని చూపించు.
ఇగో మా అమ్మమ్మ, ఇగో ఇదిగోండి మా అమ్మమ్మ, హీరోయిన్ జయప్రద శ్రీదేవి.
హలో, నమస్తే. నమస్తే అమ్మా,
నమస్కారం చెప్పు.
నమస్తే అండి.
ఆమెకు తెలియదు అవన్నీ, సిగ్గుపడుద్ది.
బాగున్నారమ్మా?
ఆమె నమస్కారాలు ఇవన్నీ తెలియదు పాపం. ఈ మధ్య కాలంలో తెలుగు నేర్చుకుంది, తెలుగు సీరియళ్ళు చూసి, లేకపోతే తెలుగు రాదా ఆమెకి.
ఓ పాట పాడండి, తర్వాత తిందురుకెళ్ళి కానీ బాబు.
మీరు ఆప మీరు ఆపకుండా తింటాను ఏంది నాకు అర్థం కాదు. మిషనా లే మీ నోరు మిషనా లేకపోతే ఏంది ఇట్లా ఆడుతుంది ఏంది ఇట్లా ఇట్లా ఆడుతుంది?
సాయి ఎత్తుకు మళ్ళీ మిషన్ ఆడించేస్తున్నారు. ఎంత నవ్వు వచ్చిందో అమ్మాయి.
తినేసారు.
బిర్యానీ అయిపోయిందా?
ఇంకేంటి?
ఎక్కడున్నారు మీరు? షాప్లో ఉన్నారా?
డ్యూటీ పదివేలు జాబ్ అండి.
ఓకే, అందరు లంచ్ టైమా?
మాలే షూటింగే చెప్పట్లేదనేసి జాబ్ చేసుకుంటున్నారు.
ఆహా.
నాకేమో జాబ్ ఇవ్వట్లేదండి.
ఈ ఈమెను కూడా తీసుకొని పోండి.
షాప్ అది. నేను వెళ్ళానమ్మా, మధ్యాహ్నం పంపించేసాడు వాడు. యూట్యూబ్ వాడిని మధ్యాహ్నం మీకేం తక్కువ అండి అని పంపించేశాడు.
తినండి మెల్లగా.
ఎప్పుడు వస్తారు మళ్ళా?
మేము మళ్ళా ఐదో ఐదో తారీఖు వస్తాం.
ఫస్ట్ పింఛను తీసుకున్నాక ఓ పాట పాడండి,
సరే మరి మీ మమ్మీ ఏరి? మమ్మీ
మమ్మీ బయటికి పోయింది.
అవునా?
ఉమ్.
పాట పాడండి,
ఓకే. ఆ?
పాట.
పాట పాడరా, పాట పాడరా మీరు?
లోపల కూతురే.
తిన్నరా?
పాట పాడినా?
ఉమ్.
తినేసా.
ఓకే పాడండి.
ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, నిన్ను నమ్మిన భక్తులమయ్యా, నిన్ను నమ్మిన భక్తులమయ్యా, చూడు ఏసయ్యా మాట్లాడు ఏసయ్యా, చూడు ఏసయ్యా మాట్లాడు ఏసయ్యా, నన్ను మాట్లాడు ఏసయ్యా.
నేను
అబ్బో, ఇంకో ఇంకో పాట పాడండి.
హల్లెలూయా.
ఈ పాట నాకు నచ్చలేదు, ఇంకో పాట పాడండి,
ఇంకో పాట పాడండి. మీకు మంచి ఎక్స్పీరియన్స్, మీరు బాగా మీకు మీరు బాగా పాడే పాట పాడండి.
మంచి పాట పాడండి.
మీరు మీకు బాగా ఏ పాట అయితే వచ్చో, రాగం తాళం అన్నీ మిక్స్ అయ్యి గలగల గలగల నదిలాగా ఇట్లా పారుతూ ఉండాలి పాట.
అవునా?
ఆ, అలాంటి పాట పాడండి.
నువ్వుంటే నాకు చాలు యేసయ్యా,
ఈ పాట ఇష్టం నాకు, ఈ పాట ఇష్టం.
నేను
ఉంటే చాలు ఓ యేసయ్యా,
నువ్వుంటే చాలు నాకు యేసయ్యా, నువ్వు ఉంటే నేను ఉంటాను
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంట నేనుంటానేసయ్యా.
ఈ పాట ఇష్టం నాకు.
యేసయ్యా,
నా మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నా మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ తోడు చాలయ్యా.
నువ్వు చాలయ్యా, నువ్వు చాలయ్యా, నువ్వు చాలయ్యా. ప్రార్థన చేస్తారండి ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేస్తారండి ఆదివారాలు.
నేనుంటే నీకు చాలు యేసయ్యా, నేనుంటాను నీతో యేసయ్యా. బ్రతుకునావా పగిలిన కడలి పాలైనాను. మర్చిపోతాను, ఇప్పుడే పాడతాను.
ఏ రావట్లేదండి సరిగ్గా మీకు రాగం,
మీ మీకు మూమెంట్,
బాగుందా?
రాగం రావట్లేదండి మీకు సరిగ్గా,
మీలో మూమెంట్ లేదు ఈరోజు.
మీకు రాగం సరిగ్గా రావట్లేదు. ఈ రూమ్లో ఎంచక్క పాడతారు.
ఎందుకు
మీరు చర్చిలో కూర్చుంటేనే పాట పాడాలంటే, మీరు చర్చిలో కూర్చుంటే బాగా పాడతారు.
మా చర్చిలోకి రా, పాట పాడతాను, ప్రార్థన చేస్తాను.
ఓకే
ఇంకా భోంచేసి వెళ్దురు గాని. ఎప్పుడు ఐదో తారీఖు వస్తావా?
ఓకే, వస్తానండి తర్వాత.
ఈ మధ్య ఏటీఎం కార్డు ఒకటి ఉంది బ్యాంకులో, అదొకటి తీసుకోవాలి. పాన్ కార్డు పని ఒకటి ఉంది, ఇంటి పని ఇంటి పని ఒకటి ఉంది.
అది పని ఎందుకు అనుకుంటున్నావు కదా, ఏమైంది? ఇల్లు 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 మీ ఇంటి పని అయిపోయిందా?
మరి మీరు తీసుకెళ్ళండి, మీరు తీసుకెళ్ళండి.
మీరు తీసుకెళ్తే వస్తాం, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాం.
Bye bye.
Owner వచ్చాడా? మీ ఓనర్ వచ్చాడా? Okay bye, tata, see you.
Bye bye
చూసాడే.
bye bye.
దా.
ఎప్పుడు టీ స్టవ్ పెట్టేసి నేను వచ్చేస్తున్నానండి బాబోయ్.
ఏ మనిషో ఏమోను. ఓ కూర్చో కూర్చో. ఏంది నీ గోళ చెప్పు, ఏంది నీ చెప్పు.
सिरू
తల ఆల్రెడీ నూనె ఉంది, నూనె కారిపోతుంది తల మీద, తాండవం ఆడుతుంది నూనె.
तो लगा ले
రాత్రి తలస్నానం చేసినా వెంటనే వచ్చి ఎవరు పూసినరో నూనె పూసినరో, నువ్వు పూసినో మా అమ్మ పూసిందో ఎవరు పూసినరో పూసినరో.
क्या रे वहाँ पे तू लगाई सो।
నిద్రపోయి ఉండి రాయకూడదండి నూనె,
నిద్రలో పోలేదు,
నిద్రలోకి రాయకూడదు, నిద్రలో రాయకూడదు.
हाँ।
నేను నూనె పూసుకోవట్లేదని తలకి, వీళ్ళెవరో వచ్చి నూనె పూసిండ్రు తల నిండా.
ఇంకెవరు అంటే రాస్తారు, ఇంకెవరు వస్తారు
ఎవరన్నా ఓ నాయన దగ్గు వస్తుంది మధ్యలో, ఇది తింటున్నా మరి దగ్గు పెరుగుద్దేమో.
మరి? నువ్వు ఒక్క ఒక్క కాయకి దగ్గు వచ్చేస్తుంది, రోజు తింటే దగ్గు వస్తుంది.
ఈ కాయ సరిపోయేటట్లేదు, ఇంకో కాయవా?
ఇస్తాను నీకు దగ్గు వస్తుంది కదా, ఒక కాయ ఇద్దాం అనుకున్నా కానీ నీకు దగ్గు వస్తుంది. ఇవ్వను
అసలు నువ్వు టీ తాగొచ్చా?
నేను, ఎక్కడికైనా వస్తే టీ తాగుతాను.
ఎందుకులే మళ్ళీ సాయి టీ తాగనివ్వట్లేదు కనకమ్మని అంటారు మళ్ళీ అందరూ.
మరి ఎలాగంటున్నావు కదా నువ్వు ఇప్పుడు, మళ్ళీ అనలేదంటే ఎందుకు?
నువ్వు అవి చక్కెర వేసుకోకుండా తాగు.
నేను చక్కెర వేసుకోకుండా తాగుతున్నాను. ఇదిగో మీ కన్నం వేసారు జడ ఎంత బాగుంది చూడు. చూసారా, రాత్రి రాత్రి రాకేష్ మాస్టర్ వచ్చాడండి, జడ పెద్ద చేసి వెళ్ళిపోయాడు. చూసారా? ఇదిగోనండి, మళ్ళీ రెండు రోజులు ఉన్నాక మళ్ళీ మాయం చేసేస్తాడండి బాబోయ్. ఈ రెండు రోజులు సంతోషంగా ఉంటానండి. మళ్ళీ కొంచెంసేపు అనుకుంటాను మా రాకేష్ రాలేదు అంటే మళ్ళీ వచ్చేస్తాడు, మళ్ళీ జడేసి వెళ్ళిపోతాడండి. ఒక్కోసారి ఇలా కడుపు కూడా వచ్చేసి వెళ్ళిపోతాడండి, కడుపు చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు నాకు తొమ్మిది నెలలు వచ్చేస్తుందండి. నేను సరదాగా వాట్సాప్లో స్టేటస్లో పెట్టాను,
गाना ऐसे
ఉమ్,
చూసాడు బాగోలేదని.
बाका पटाने यहाँ उधर हताश उसका बेटा बोर्डम पूछता है क्या आपको
ఉమ్, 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 ఉమ్,
ब्लॉक पूछता है रे तू पूछू बक्कड़ को क्या उधर
ఉమ్, ఉమ్.
సత్యా నీ పాట ఎంత బాగుందో అని అందరూ వందకు వంద
बेटा ब्लॉक पूछता
రందలే छोड़ो कहीं को సోపి
మార్కులు వేసారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ అందరూ కూడా,
हम्म
తుబీనా చాయి.
సాహిత్య కూడా, నేను కూడా, అందరూ వందకు వంద మార్కులు వేసేసాం. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అంటే ఉండిపోతాడు.
నువ్వు ఉంటే చాలు ఓ యేసయ్యా, నీ ప్రేమే ఉంటే చాలు ఓ యేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ ప్రేమ చాలయ్యా, నీ తోడు చాలయ్యా యేసయ్యా.
నువ్వు ఉంటే చాలయ్యా, ఏదో ఉండదు దాని కంఠం. మంచం కొన్నాడంటమ్మా, ఇదిగో ఆరు వేలంట. అగో అలా పెట్టుకుని ఒలుసుకుంటే మా తమ్ముడు అమంతంగా పట్టిపోయేవాడు. ఏడుపు ఇంకా ఏడుపు, ఎదవంకు కాయిస్తాను అనేవాడు నాకు.
నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా యేసయ్యా, నీ రెక్కల చాటు తోడు చాలయ్యా.
ఓరి నాయనోయ్, అయ్యయ్యో పర్లేదు.
सब खरीदते है चौंतरे को
నాకు ఇష్టం ఆ పాట అంటే.
गोपा बेटा।
లక్షలు లక్షలు వచ్చి కింద పడుకోవటం ఏంటి మరి? కింద పడుకుంటాంతో చూసారు మంచం వచ్చేసింది.
కామెంట్ చే కామెంట్ చేయాలంటే నీ తర్వాతే.
నేను కూడా కింద పడుకుంటాను. ఇంకా
ఇలా ఒలుచుకొని రౌండ్గా తింటంటే భలే ఉంటుంది పండు, మామూలుగా ఉండదు, భలే టేస్ట్ ఉంటుంది. వామ్మో పాటలు పెట్టిందిరా నాయన ఏమో పాపమ్మో.
వచ్చిన కానీ ఒక వీడియోలు పెట్టుకోలేదండి నేను. ఆ రోజుకు పది వీడియోలు పెట్టేసుకుంటున్నాను.
దాంట్లో నీకు ఒక వీడియో తీసిన ఇప్పుడు ఆల్రెడీ, మళ్ళీ ఇంకోటి పెడతాను నీకు. ఎందుకు ఏడుపుతావు? నీ ఏడుపు తగిలించుకోకూడదు ఎప్పుడు కూడా. పెద్దోళ్ళ ఏడుపు ఎప్పుడు తగిలించుకోకూడదు. అసలు కనకం ఏడుపు అసలు తగిలించుకోకూడదు నాయన.
నేను ఎవరిని చెడ్డగా దీవించడు ఎప్పుడు కూడా తెలుసా, మంచిగానే దీవించాను. నాటకం ఆడకు, ఇప్పుడు నేను భస్మం చేస్తాను. ఇప్పుడు నేను జాగ్రత్తగా ఉండు మరి.
వద్దులేమ్మో, నీ ఆశీర్వాదాలు ఈ కనకం నేను బాగుపడేటట్టు నీ కాళ్ళకి నేను మొక్కిన
అలాగేలే. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. నీ యూట్యూబ్ అందరూ చకచకా టకటకా చూసేయాలి, లాభం రావాలి. దాంట్లో ఐదు వేలు నాకు ఇవ్వాలి నెలకి.
చాలమ్మా ఆ మాట నీ నోటితో.
ఇదిగో నా సెల్ ఇక్కడే ఉంది, నీ సెల్ పెట్టుకున్నావా అక్కడ?
దాంట్లో రావట్లేదని దీంట్లో తీసిన. ఇదిగో చూపిస్తా చూడండి మీరు కూడా.
నువ్వు ఇప్పుడే కదా పెట్టానన్నావు.
పెట్టా మరి ఎందుకు ఆగిపోతుంది ఇక మధ్యలోనే, చూస్తూ ఉండండి.
అంచగా ఈవిడ సీతారాం తీసుకొస్తే పది రోజులు ఉండి వస్తారు కదా.
ఎవరావిడ
అవును, మా అమ్మమ్మని అమ్మని
చూస్తూ ఉండు అంతే కనిపించుద్ది. అదిగో ఆగిపోయింది.
పోన్లే, అలాంటి చెప్పడానికి ఫస్ట్ ఉంటావు.
మొత్తం డిలీట్ చేశానండి, ఒక్క ఫోటో కూడా లేకుండా చేసిన మొత్తం ఫోన్లో. ఎందుకు ఆగిపోతుందో ఆగిపోతుంది అర్థం కావట్లా.
ఆడి దగ్గర పెట్టుకెళ్ళాలి మరి, హైదరాబాద్లో కొన్నవాడి దగ్గర
ఫోన్ ఒకసారి సాఫ్ట్వేర్ అప్డేట్ కానీ ఏదైనా చేపియాలి, అయితే
ఐదు వందలు అడుగుతాడు.
చేపియాలి తప్పదుగా మరి. నీకు యూట్యూబ్ ఆగిపోద్ది మరి, నువ్వు అట్ట చేపించకుండా ఏదో నెగ్లెక్ట్ చేస్తే అట్ట. మొన్ననే కొనుక్కుంది ఫోన్, లేకపోతే ఫోన్ కొన్నోడి దగ్గర పోదాం అన్నాడు.
అదే అంటున్నా నేను, ఫోన్ కొన్నోడి దగ్గరికి వెళ్దాం చూస్తా అన్నాడు కదా వాడు.
ఇవన్నీ ముచ్చట్లు వద్దు. అతను చెప్పిండు ఆల్రెడీ ఫోన్ కొనేటప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా నా దగ్గరకు రండి అన్నాడు. ఆయన దగ్గర చూపిద్దాం అసలు ఎందుకు ఎట్లా అవుతుందో అర్థం కావట్లా. ఫోన్ బ్యాటరీ కూడా దిగిపోతుంది ఫోన్కి, ఛార్జింగ్ పెట్టిద్ది నిండా పెట్టుద్ది, కొంచెం సేపు కూడా ఉండదు అది.
ఛార్జింగ్ కూడా డౌన్ అయిపోతుంది, వెయ్యి అన్నారని ఆపేసాను.
రెండు మూడు గంటల్లో రెండు మూడు గంటల్లోనే పోతుంది.
అవును.
तो बता लेना का एक दो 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 दिया ये बाला
నేనేస్తాను, నీ కంట్లో వేసుకోవడం రాదు, నేనేస్తా. డ్రాపులు మందులు వేయాలి ఆమెకి, మూడు పూటలు వేయాలి.
शिवतारा चीचा म्हणजे रोग नहीं क्या हाँ।
పో.